పరోట విత్ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చెప్తాం. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా అల్లం, జీడిపప్పులు, తర్వాత పుదీనా కొద్దిగా, కొద్దిగా కొత్తిమీర కూడా అలా వేసుకొని దాని తర్వాత దానిపైన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. చూపిస్తాం చూడండి, ఆనియన్స్, తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత చెక్క మొగ్గ అండ్ స్టార్, ఇలా మిశ్రమం దాన్ని మిక్సింగ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇట్లా వస్తుంది. తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటా పేస్ట్ కూడా తీసుకోవాలి. టమాటా పేస్ట్ అయిపోయింది. తర్వాత ఎగ్స్, ఉడకబెట్టిన ఎగ్స్ని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఆయిల్లో దీన్ని రోస్ట్ చేసుకోవాలి ఎగ్స్ని. కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పసుపు అలా వేసుకొని మన ఇంట్లో కూడా అందరం చాలా బాగా చేసుకుంటుంటాము. అలా కొంచెం చికెన్ మసాలా ఏదైనా ఉంటే వేసుకోవచ్చు. ఎగ్ బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఎగ్స్ని లోపల వేసుకోవాలి ఆయిల్ ఉడుకుతున్నప్పుడు. రోస్ట్ అయిన తర్వాత పక్కకు తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ బిర్యానీ ఆకు కొంచెం, కొంచెం మిరియాలు, కొంచెం కొత్తిమీర, జీడిపప్పు, పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్స్ వేసుకొని వాటిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల కొంచెం అవి గోల్డెన్ కలర్కి రావాలి. దాని తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో దాన్ని మళ్ళీ దాంట్లో వేసుకొని కొత్తిమీర, పుదీనా అది పేస్ట్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. తర్వాత మనము టమాటా పేస్ట్ ఏదైతే పెట్టుకుని ఉన్నామో ఆ టమాటా పేస్ట్ని కూడా దాంట్లో కాసేపు ఉడికిన తర్వాత దాంట్లో పోయాలి. ఉడికించిన తర్వాత ఇలా టమాటా పేస్ట్ పోసుకొని దాన్ని కొంచెం కలుపుకోవాలి. అది కొంచెము బాగా ఉడికిన తర్వాత